నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో నకిలీ మద్యం వ్యవహారం ఈవేళ సంచలనంగా మారిన నేపథ్యంలో మరి ఇబ్రహీంపట్నానికి సంబంధించిన అద్దేపల్లి జనార్దన్ రావు, ఈ జనార్దన్ రావు నకిలీ మద్యంలో కీలకంగా మారాడనేది సిట్ నిర్ధారిస్తుంది. మరి జనార్దన్ రావు గత కొన్ని సంవత్సరాలుగా ఏలూరుతో ఎరుకల సూరిబాబు అలియాస్ రవితో కూడా మద్యం వ్యాపారం సంబంధించిన సత్సంబంధాలు కొనసాగిస్తున్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం, ఏలూరు ఈ ప్రధానమైన ప్రాంతాలు, రాజమండ్రి ఈ ప్రధానమైన ప్రాంతాల్లోనే మద్యం ఎక్కువగా అమ్మకాలు జరుగుతుంటాయి. మరి ఈ ప్రాంతాల్లో మరి ప్రజలు అంటే సామాన్యులు, మధ్యతరగతి వ్యక్తులు, అదేవిధంగా ఉన్నత శ్రేణిలో ఉన్న పెద్దలందరూ కూడా ఎక్కువగా మద్యం సేవిస్తారు. మిగిలిన జిల్లాల్లో అంతంత మాత్రమే అనేది మరి కొన్ని వర్గాలు ఈ లెక్కలు చూపిస్తున్నాయి. మరి ఈ క్రమంలోనే అద్దేపల్లి జనార్దన్ రావుకి ఏలూరుకి ఈ నకిలీ మద్యంలో లింక్ ఉన్నట్టు కూడా సిట్ నిర్ధారిస్తున్నారు. ఇప్పటికే ఏలూరుకు సంబంధించిన ఎరకల సూరిబాబుని సిట్ అదుపులో తీసుకుంది. రెండు రోజులు విచారించింది. విచారణ తర్వాత శనివారం నాడు సూరిబాబుని పోలీసులు వదిలేశారు. విచారణలో కొన్ని విషయాల్ని రికార్డ్ చేశారని కూడా తెలుస్తుంది. మళ్ళా ఎప్పుడు అవసరమయ్యేటప్పుడు విచారణకు రావాలని చెప్పి ఎరకల సూరిబాబు చెప్పి సిట్ అధికారులు పంపించారనేది మనకున్న సమాచారం. మరి జనార్దన్ రావు ఈ ఎరకల సూరిబాబు కలిసి రెండు వేల ఇరవై నాలుగులో ఏలూరులో ఒక బార్ ఇద్దరు కలిపి జాయింట్గా పెట్టాలని ఒక ఆలోచన చేశారని కూడా మనకున్న సమాచారం. మరి ఈ సూరిబాబు గత ఇరవై ఏళ్ళుగా వాళ్ళ తండ్రి ఎరకల సాంబశివరావు గారు మరి ఎప్పటి నుండో కూడా ఏలూరు నగరంలో ఈ మద్యం వ్యాపారంలో వాళ్ళు ఇరవై సంవత్సరాలకు వ్యాపారం చేస్తున్నారు. ఏలూరులోనే ఎప్పుడు కూడా రెండు మూడు షాపులు వాళ్ళకి వస్తూ ఉంటాయి లాటరీలో. మరి ఇప్పుడు కూడా ఎరకల సూరిబాబుకి ఏలూరులో వంగాయగూడెంలో ఒకటి, అదేవిధంగా బీడీ కాలనీ వైపు మరొక బారు ఉందని కూడా ఒక సమాచారం. మరి జనార్దన్ రావుకి ఈ ఎరకల సూరిబాబుకున్న సత్సంబంధాలు సిట్టు కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నట్టు, ఆరాధిస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఎక్కడెక్కడ ఈ నకిలీ మద్యం సూరిబాబు ద్వారా ఏ ఏ ప్రాంతాలకి వెళ్ళే అని కూడా సమాచారం వస్తుంది.
మరి ఎరకల సూరిబాబు గతంలో కాంగ్రెస్, అంటే తన తండ్రి సాంబశివరావు గతంలో కాంగ్రెస్, తర్వాత వైఎస్ఆర్సీపీ, ఆ తర్వాత టీడీపీలోకి. మరి వీళ్ళ ఫ్యామిలీ ప్రస్తుతం టీడీపీలో కొనసాగుతున్నట్టుగా కూడా మనకున్న సమాచారం. మరి ఎరకల సూరిబాబు ఈ జనార్దన్ రావుకి కొన్ని సంవత్సరాలకు ఉన్న బంధం, మరి ఇబ్రహీంపట్నం కేంద్రంగా మరి నకిలీ మద్యం రాకెట్ని రాష్ట్రం అంతా నడిపిన ఈ జనార్దన్ రావు టీం మరి ఏలూరుతో సత్సంబంధాలు కనిపిస్తున్న నేపథ్యంలో ఏలూరులోని ఏలూరు గ్రామీణ ప్రాంతాల్లోని ఎక్కడెక్కడ బెల్ట్ షాపులకి ఎక్కడెక్కడ ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయో ఆ బెల్ట్ షాపులకు కూడా ఈ సూరిబాబు ఆధ్వర్యంలోనే ఈ నకిలీ మద్యం కూడా జనార్దన్ రావు ద్వారా సరఫరా అయిందని కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. వీటిల్లో ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది సిట్ నిర్ధారించాలి. కానీ జనార్దన్ రావుకి సూరిబాబుకి సత్సంబంధాలు ఉన్న నేపథ్యంలో మరి నకిలీ మద్యం గ్రామాల్లోకి వెళ్లకుండా ఉంటుందా? మరి ఇటీవల కాలంలో చాలా చోట్ల నకిలీ మద్యంతో కొంతమంది తాగేసి ఎక్కడికక్కడే ఎక్కడైతే వాళ్ళు వైన్ షాపులు ఉంటాయో ఆ షాపులు వెనకాలే వాళ్ళకు సిట్టింగ్ ఉంది, ఆ సిట్టింగ్లోనే తాగుతుండగానే చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో కొంతమంది మందు తాగి రెండు రోజుల వరకు మూడు రోజుల వరకు అలాగే మత్తులో ఉండి తర్వాత చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా నకిలీ మద్యానికి లింక్ అయి ఉంటుందని అనుకోవాలా? మరి ఈ వ్యవహారం బయటకు రాకముందు మరి దాని మీద ఎవరికి దృష్టి పెట్టలేదు. కానీ ఈ నకిలీ మద్య వ్యవహారం బయటకు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా నకిలీ మద్యంతోనే కొంతమంది ప్రాణాలు కోల్పోయారని చెప్పని కూడా గ్రామాల్లో చర్చ నడుస్తుంది. మరి ఏదేమైనా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఎలాంటి ఘటన జరిగినా ఏలూరుకి లింక్ ఉంటుంది. మరి ఇప్పుడు ఈ నకిలీ మద్యం లింక్లో ఏలూరుకి ఎరకల సూరిబాబుతో సంబంధాలు, జనార్దన్ రావుతో సంబంధాలు బట్ట బట్టబయలైన నేపథ్యంలో సూరిబాబును అదుపులో తీసుకోవడం, విచారించడం, మళ్ళీ వదిలేయడం, మళ్ళీ విచారణ పిలిచే ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా జనార్దన్ రావు సూరిబాబు ఈ బారు ఏర్పాటు చేయడం, మద్యం షాపు లాటరీలు కూడా ఇద్దరు కూడా కలిపి సిండికేట్గానే ఈ వ్యవహారం చేసినట్టు కూడా కొన్ని విమర్శలు బయట వినిపిస్తున్నాయి. మరి దీనిపైన క్షుణ్ణంగా సిట్ అధికారులు విచారిస్తే దీంట్లో వాస్తవాలేంటి, ఎవరెవరు పాత్ర ఏముంది, నిజంగా జనార్దన్ రావుకి ఏలూరుతో సత్సంబంధాలు సూరిబాబుతో ఉన్నాయనేది వాస్తవంగానే కనిపిస్తుంది. కానీ వీళ్ళ బ్రాంతి షాపులు కానీ నకిలీ మద్యం ఎక్కడెక్కడికి సరఫరా అయింది, ఈ మద్యం ఏ ఏ ప్రాంతంలో అమ్మకాల్లోకి వెళ్ళిందని కూడా మరి సిట్ అధికారులు ఎంక్వైరీ చేస్తున్నారు. మరి ఏలూరుకి ఇబ్రహీంపట్నానికి ఈ నకిలీ మద్యం ఆహారం ఇప్పుడు సంచలనంగా మారింది. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా Six DOF technology ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.